Yes, this is Dr. RSS. Right. ఇవి మీరు మ్యారీగోల్డ్ ఆల్టర్నేట్గా వేయించారు కదా?
Not alternate. ఇక్కడ పోస్ట్ వన్ మంత్ ఎక్కడైతే డెడ్ ప్లాంట్స్ ఉన్నాయో, So I went for the
అవునులే. okay. ఇది స్టార్ట్ అయింది సార్, ఇది ఫ్రూటింగ్ స్టార్ట్ అయింది కదా?
పూత ఇనిషియేషన్. ఇటు ఇక్కడ చూపిస్తాను. I will show the best flower. So ఇక్కడ ఉన్నాయి కదా ఈ బడ్స్, ఇదంతా ఇనిషియేషన్, ఫ్లవర్ ఇనిషియేషన్.
అవును అవును, ఫ్లవర్ ఇనిషియేట్ అటానికి కొట్టిన తర్వాతేనా?
సో దీనికి అటానిక్ మంచి రిజల్ట్ వచ్చింది.
Okay, right, very good.
So basic ఇంకొకటి హై త్రిప్స్ అటాక్ అయ్యి, సో ఫస్ట్ ఫ్లవరింగ్ వచ్చింది మొత్తం మోస్ట్లీ డ్రాప్ అయిపోయింది.
Okay
so next to that త్రిప్స్ని control చేసుకుంటా ఈ growth regulators like Atonic flowering initiation spray చేస్తే అప్పుడు న్యూ ఇనిషియేషన్స్ వస్తాయి.
ఓకే okay. జంపు ఇవి మీరు 3 sprayings.
3 sprayings.
Okay.
So మంచి రిజల్ట్ వచ్చేసి సెస్మైట్ అలెక్టో చాలా బెస్ట్ రిజల్ట్ ఇచ్చాయి.
Sesmite Alecto first dose.
First dose ఆ డోసింగ్కి మంచి రిజల్ట్ వచ్చింది.
Okay, right.
దాని continuation so within alternate sprays.
Okay, next ఏ స్ప్రే చేశారు?
నెక్స్ట్ వచ్చేసి Momento OD Jump,
Moment OD jump, right. Okay, after 1 week
Lecenta and Simanto Prime.
Simanto Prime. Okay, very good sir. నాకు మంచి టైం ఇది. సో ప్రతి ఒక్క ప్లాంట్కి ఉంది ఫ్లవరింగ్ నీట్గా.
So we can అక్కడ full fledge.
So దీనికి సంబంధించి మీరు బ్యాక్గ్రౌండ్ చేసిన స్ప్రేయింగ్స్ అన్నీ ఒక్కసారి చెప్పండి sir.
So basically after climate change కొంచెం మాన్సూన్ చేంజెస్ వచ్చిన తర్వాత ఒక 15 డేస్ వచ్చేసి డ్రాట్కి వదిలేము.
ఎస్. ఓకే.
నెక్స్ట్ టు that ఒక రెయిన్ వచ్చేసింది.
ఓకే.
సో వాటరింగ్ స్టార్ట్ చేసేసి and I went for 3 sprays.
Okay, 3 స్ప్రే చేశారు.
వచ్చేసి ఫస్ట్ వచ్చేసి Cow urine, cow dung and jaggery fermented, ఈ మూడు ఫర్మెంట్ చేసి కొద్ది రోజులు దాన్ని స్ప్రే చేశాను.
Okay okay okay. Right, very good.
Next to that within 3 days waste decomposer,
Okay.
water and waste decomposer 50-50 ratio, 50-50 రేషియోతో స్ప్రే చేసాము.
Spray చేశారు. Okay, రైట్.
దానికి 3 డేస్లో Nagarjuna Atonic and fungicide Tilt కాంబినేషన్లో స్ప్రే చేసాం.
Okay, Tilt Atonic plus టిల్ట్తో స్ప్రే చేశారు. So that is the result we get result now.
So we miss this insecticide.
ఇప్పుడు మనకు ఈ విధంగా రిజల్ట్ వచ్చింది. Okay, excellent. Okay, ఇది ఫ్రూటింగ్తో ఇంత ఫ్లవర్ రావాలంటే రియల్లీ అది గ్రేట్. అంటే మీ ఎఫర్ట్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది నీట్గా. Very nice sir. Last time వచ్చినప్పటికి ఇప్పటికీ 200 టైమ్స్ బెటర్ ఉంది ఫీల్డ్. అప్పుడు ఇంత కెనోపీ లేదు.
ఇంత క్యానోపీ లేదు.
ఇప్పుడు heavy canopy with fruit plants, fruit flowering. ఈ రిజల్ట్ రావాలంటే రెగ్యులర్ మానిటరింగ్ ఉంటేనే ఈ రిజల్ట్. ఓకే, ఎక్కడెక్కడ మనకు వైట్ స్కేల్ పులుసు పురుగు స్టార్ట్ అయింది.
ఓకే, it's starting అంట.
ఓకే, పులుసు పురుగు ఇదిగో ఇదంతా పులుసు పురుగే.
ఓకే,
సో ఇది మనకు మీరు దీని మీద అట్లా అనండి, పచ్చగా వస్తుంది చూడండి, పగిలిపోయి.
సో
అనండి అనండి, అదో పచ్చగా వస్తుంది చూడండి, అంటే లైవ్లో ఉందని. పచ్చగా వస్తే, చనిపోయింటే పచ్చగా రాదు.
ఎల్లోయిష్.
అది అదిగో పచ్చగా వస్తుంది కదా, పచ్చగా వస్తే అది ఇంకా లైవ్లో ఉంది అని అర్థం. సో పులుసు పురుగు కూడా మనకు అది లైట్గా అక్కడక్కడ స్టార్ట్ అయింది. సో వీటన్నిటికీ కలుపుకొని మనం కాంబినేషన్ స్ప్రే చేసుకుంటే కనుక సో మనకు సరిపోతుంది. ఓకే, ఈ ఫ్రూట్ ఇంకా తెగుతుంది. ఇది జనవరి ఫిబ్రవరికి తెగుతుంది ఫ్రూట్.
ఓకే, అదే సార్, నేను actually I tried for March, but prematurity వస్తుంది.
అదే ఇట్లా ఇవన్నీ తీసేయాలి మనకు, అవి ఎప్పటికప్పుడు తీసేయాలి.
ఓకే,
అవి ఉంటే కనుక మళ్ళీ Disease spread అవుతుంది.
ethylene.
కాయగున సైజు బాగానే ఉంది. ఓకే, అక్కడ ఫ్లవర్ బడ్ ఓపెన్ అయింది చూడండి. ఇక్కడ బడ్ స్టేజ్లోనే ఉంది ఇంకా. ఓకే, ఇక్కడ ఇంకా బడ్ స్టేజ్లోనే ఉంది. ఇక్కడ మొత్తం కంప్లీట్గా ఓపెన్ అయింది. ఇట్లా ఓపెన్ అయిన దాన్ని కొద్దిగా జాగ్రత్తగా స్ప్రే చేయించండి
Yes, okay.
ఎక్కువ, ఎందుకంటే త్రిప్స్ కూడా లేవు ఫ్లవర్లో. లీఫ్ మైనర్ ఒక్కటి ఉంది.
So yes sir,
ఇప్పుడు పాలినేషన్ జరుగుతుంది చూడండి. ప్రతి కొమ్మకు, ఈ కొమ్మకు లేదు అని లేదు. Yes, very excellent, super excellent. ఈ ఫ్రూటింగ్తో ఇవన్నీ నిలబెడితే చాలు మనం కరెక్ట్గా స్ప్రేయింగ్ ఫార్ములాస్ ఫాలో అయ్యి. చూడండి దీని కెపాసిటీ అంతా చూపించేసింది. దీనిలో ఎంత విగర్ ఉందో అంత విగర్ చూపించేసింది.
డ్రిల్ అయిపోయి, so I used alternate tractor brand.
Okay, అటానిక్ ఆల్టర్నేట్గా యూజ్ చేశారు.
Tractor brand
Plant growth regulator.
చెప్పు.
Okay, plant growth regulator with సోలోమానా?
Oberon.
Oberon. Okay, fruiting initiate అయిందా?
ఫ్రూటింగ్ అంటే ఈ plants these are like they said something hybrid. Some ప్లాంట్స్కి hybrids, not normally same plants, same breed, same variety, but they said some plants will start at younger age.
అవునవునులే, హైబ్రిడ్ ప్లాంట్స్ ఇవి. Okay, అవునవును,
అలాంటివి ఒక 5-6 ప్లాంట్స్ ఉన్నాయి టోటల్.
తొందరగానే ఫ్లవరింగ్ వచ్చేస్తుంది, ఫ్రూట్ సెట్ అయిపోతుంది.
1-2 ఇయర్స్కే స్టార్ట్ అయిపోతుంది.
అవును.
సో బట్ మన ప్లాంట్ గ్రోత్ కోసం కొంచెం ఆపుకోవాలి ఇలాంటి ప్లాంట్స్.
మరి వీటికి ప్రూనింగ్ చేయాలి సార్. వీటికి
ప్రూనింగ్ వాటర్ మిస్టేక్ ఏంటంటే బత్తాయి చెట్లు ప్రూనింగ్ చేసే వాళ్ళతో చేయించాను.
వీటికి
They didn't do well,
ఇది బాగా దీన్ని బాగా స్టేబుల్ చేసి నీట్గా కట్టేసి వెల్ ప్రూన్ అనమాట.
unstable అయిపోయింది.
బాగా మంచి ప్రూనింగ్ చేస్తే చెట్టు బాగా వచ్చేస్తుంది. ఈ స్టేజ్లో ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఇది మనకు పెస్ట్ అటాక్ అయింది, anthracnose. Okay, wither tips.
ఇమాం పసంది కదా. ఓకే. చిన్న చెట్టుకు సపోర్ట్ పెట్టాలి కొద్దిగా.
Yes sir.
బాగుంది సార్ శనగంగా ఇక్కడ ఎక్సలెంట్గా ఉంది. చాలా థిక్గా ఇట్లుండాలి మొత్తం, అసలు కనపడకూడదు. ఇట్లుంటే కానీ మనకు వీడు బయటికి రాదు. లేదా ఏం రొంత గ్యాప్ వచ్చిందంటే వీడు బయటకు వస్తుంది. Okay, excellent. Christmas ఫెస్టివల్గా
Then after ఇక్కడ లోకల్లో ఇది తిరునాల.
అవునులే, కాబట్టి మనకు లేబర్ ఇష్యూ ఉంటుంది. ఓకే రైట్, అన్నీ కొత్త ఊర్లు వస్తున్నాయి, ఎక్సలెంట్గా ఉంది. అక్కడక్కడ విల్ట్ ఉన్నట్లుంది కదా,
సమ్ ప్లేసెస్. సో అవి ఇయర్ రీప్లాంటేషన్కి వెళ్ళాను.
అది తీసేయాలి అవన్నీ మామూలే. వైట్ సెట్ కానీ అదే అదే తీపిచ్చండి మాకు, తీపిచ్చాలి అసలు.
ఇయర్ దానికే క్లోరో స్ప్రే చేశాను. తీసేసి క్లోజ్ చేయమంటారా? Okay.
తీసేయండి ఇంత.
So I went for chloro spray.
అది తీసేస్తే ఉత్త క్లోరోఫైరిఫాస్ స్ప్రే చేస్తే మనకి ఇన్సెక్ట్ ఏమో చనిపోతుంది, కానీ పెస్ట్ అట్లే ఉంటే కానీ మళ్ళీ మల్టిప్లై అవుతుంది.
Okay fine.
మొత్తం అంతా తీపిచ్చాల. ఉంది సార్ అక్కడ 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 కింద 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 చూడండి ఇక్కడ.
అదే నేను అదే డ్యామేజ్ అడుగుతాను.
అక్కడ కాదు, నేను చూపిస్తాను.
Okay.
ఇది రైనోసారస్ బీటిల్ ఇది.
Yes.
ఇందులో బీటిల్ ఉంటుంది. ఇదో చూడు, ఇప్పుడు ఫ్రెష్గా ఉంది.
Yeah.
దాని ఎగ్స్ చూసినారా?
పాపులేషన్ మల్టిపుల్ అవుతాయి.
ఎస్, ఈ హోల్లో ఉంటుంది అది బీటిల్. మీరు హోల్లోకి మోనోక్రోటో ఇంజెక్ట్ చేశారంటే చనిపోతుంది అది.
ఓకే.
ఇది మొత్తం దీన్ని కొట్టేస్తుంది. సెంటర్ ఫ్రాండ్ పోతుంది.
సెంట్రల్ ఇక్కడ
గ్రోత్ బాగుంది. ఇప్పుడు ఈ నాటు ఎన్ని రోజులు అవుతుంది? NMK gold
fifth month ఇక్కడ.
5th month. Right, very good, బాగుంది, ప్లాంట్ బాగుంది.
ఫస్ట్ 3 మంత్స్ డార్మెంట్ స్టేజ్లో ఉంటుంది.
అవునవును, 3 మంత్స్ ఏదైనా అంతే, లోకల్ క్లైమేట్కి అడ్జస్ట్ అయ్యేంత వరకు ఉంటుంది. Then మనకు నెక్స్ట్ నుంచి స్ప్రౌటింగ్ స్టార్ట్ అవుతుంది.
కంటిన్యూషన్లో ఉంది.
అమృతపాణి, అవును, ఎస్.
బెనిఫిట్ వచ్చేసి highly disease resistant.
Disease resistant కదా. అవును, మామూలు మన జీనైన్తో పోలిస్తే highly disease resistance.
Highly disease resistance
Okay, ఇప్పుడు హార్వెస్టింగ్ జరుగుతుంది అది.
ఆల్రెడీ జరుగుతుంది.
ఓకే,
ఇవన్నీ వెళ్ళిపోయాయి.
ఎక్కడ మనకి ఎక్కడ పోతుంది మార్కెట్ ఇది?
మార్కెట్ నెల్లూరు, చెన్నై, తిరుపతి, బెంగళూరు.
ఓకే ఓకే, నెల్లూరు పోతుందా?
నెల్లూరు ఎక్కువ.
Okay right. So Amruthapani sugar పేషెంట్స్కి ఒక వరం ఇది.
అమృతం high with high sweet but
అదే sugar పేషెంట్స్కు ఎక్సలెంట్గా ఉంటుంది.
ఫ్రూట్ కూడా ఎక్సలెంట్గా ఉంది, ఎటువంటి స్క్రాచెస్ లేదు, చాలా నీట్గా ఉంది. Okay, excellent sir. Amruthapani కదా. Okay
పీకే
okay, Anantapur variety. రెడ్గా వస్తుందా సీడ్? లోపల రెడ్గా ఉంటుందా కాయ?
రెడ్ రెడ్ చింత.
రెడ్ చింత ఎర్రగా ఉంటుంది. వచ్చిందా సీడ్ ఏమన్నా సార్ ఏదైనా ఒకటి?
లేదు ఇంకా అప్పుడు రా.
ఫ్రూటింగ్ కదా. సో విల్ట్ ప్లాంట్ ఇది. ఫస్ట్ కాండం చూపి నాకు, ఫస్ట్ చుట్టూ ఉండే కాండం చూపి.
గమ్మతి
ఓకే, మొత్తం అంతా కాలరాటు ఉంది, కాలరాటు. మొత్తం బెరడంతా పగిలిపోయింది చూడు. పక్కకు తీసే అంత వాటర్ కంటిన్యూగా పడుతుందా? తీ వాటర్ పైప్ లైన్ పక్కకు అది చూడు, వాటర్ కంటిన్యూగా పడడం వల్ల మనకు ఫైటోప్తిరా, ఫిజేరియము, నిమెటోడ్స్ ఇవన్నీ అటాక్ అవుతాయి. సో గ్రాడ్యువల్గా ప్లాంట్ ఇట్లా అయిపోతుంది. డెడ్ వుడ్ అంతా అది ఏం లేదు దాంట్లో, బెరడు ఏం ఉండదు. ఇంచితే పటన్ సౌండ్ వస్తుంది. మనకి ఇంచితే పటాన్ సౌండ్ వస్తుంది చూడండి. తీసేయి, తీ తొగ్గు అంత తొగి తీ బయటికి తీసే అంత.
మొత్తం వెళ్ళే మొత్తం తెచ్చా వదిలి.
సరేలే, వచ్చింది వచ్చిందిలే. ఓకే, పక్కది పక్కది, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
బ్రేక్
రైట్, స్టెమ్ బోరర్స్ కూడా ఉన్నాయి చూడండి దీంట్లో.
Actually fully dried.
Stem borers. Okay, మొత్తం ఏం లేదు, అంతా మొత్తం జీవం కోల్పోయింది. గమ్మోసిస్. ఓకే, ఇంకా రూట్ సిస్టమ్ కింద మొత్తము ఏదైతే కాలువ నీరు ఎట్లుంటుంది అట్లా అయిపోయి ఉంటుంది. ఇది మొత్తము శానిటైజ్ చేసేయాలి.
Okay,
ఇది ప్లాంట్ తీసేసి కంప్లీట్గా శానిటైజ్ చేయాలి.
క్లోరోబ్లైటాక్స్
అదే చూడండి మొత్తం ఇవన్నీ స్టెమ్ బోరర్స్. రైట్, ఓకే, అట్లే ఉండు, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు.
కొంచెం ఆగా
చూడండి మొత్తము. ఎస్, ఇదంతా కాలరాటు, ఎక్కువ ఫ్రీక్వెంట్గా తడి తగిలి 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 మొత్తం కాలరాటు వచ్చింది చూడండి. బెరడు కత్తితో ఇట్లంటే మొత్తం వస్తుంది బెరడు. ఆడట్లను కొట్టట్లా కొట్టట్లా బెరడు వస్తుంది చూడు బయటికి.
కొట్టేలుందా చేతిలో? దాంతో కొట్టు.
చూడు, డెడ్ వుడ్ ఇది. జీవం ఏం లేదు దీంట్లో, మొత్తం అంతా కాలరాటు. ఇక్కడ ఎంత మొత్తము దీంట్లో ఉండే ఫ్లోయము జైలం ట్యూబ్స్ బ్లాక్ అయిపోయి ఉంటాయి. ఈ ఫ్లోయం జైలం ట్యూబ్స్ బ్లాక్ కావడం వల్ల మొత్తం మనం అందించే నీరు ఫ్రీక్వెంట్గా చూడు నీరు పోతుంది, కానీ మొక్కకు పైకి నీళ్ళు వెళ్ళదు. ఈ నీరు మొక్క పైకి తీసుకోలేదు, ఆడికే స్టాప్ అయిపోయింది. ఒక్కసారిగా విల్ట్ వచ్చేస్తుంది. నీరు పోషక లవణాలు లేక ఒక్కసారి మనకు మొక్క అనేది విల్ట్కి గురైపోతుంది. సో కాయలన్నీ మొత్తం తీసేయి, తీ రూట్ తీ బయటికి.
మొత్తం చెట్టు మీకు ఆ గుజ్జలు.